అందరికి నమస్కారం అసారా రాత్రి అయింది హోసం నుంచి క్షమించాలి జరుగుతున్న పరిణామాలంతా కూడా మీకు తెలుసు తప్పుడు కేసులతో ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం తప్పుడు కేసులతో జగనన్న వెనకాల ఎవరైతే గట్టిగా ఉంటారో వీళ్ళందరినీ జైలుకి పంపాలని తప్పున తాపత్రు మరి జగనన్న సైనికులు ఉన్నప్పుడు అన్నిటికీ సిద్ధపడి ఉంటారనే విషయం మనకు అందరూ కూడా తెలుసు మీరు నేను మనం అంతా జగనన్న పోరాట స్ఫూర్తితో పెరిగిన వాళ్ళు జగనన్న పోరాట స్ఫూర్తితో ఎదిగిన వాళ్ళం జగనన్నను చూసి ఇటువంటి బెదిరింపులన్నీ కూడా భయపడినటువంటి వాళ్ళం కాబట్టి ఇలాంటి వాటిని ఇన్ఛార్జిగా నేను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నా వాళ్ళు ఏ రకమైనటువంటి ఇన్ని రకాల కేసులు పుట్టినా కూడా తట్టుకొని నిలబడడానికి మీ అందరి బ్లెసింగ్స్తో జగనన్న బ్లెసింగ్స్తో బ్లెస్సింగ్స్ తో ఖచ్చితంగా తట్టుకొని నిలబడతాం మీకు ఎందుకు తెలియకాల్సిన ఉద్దేశం ఏంటంటే పార్టీ కార్యక్రమాలు ఇప్పుడు ఊపందుకున్నాయి నియామకాలు కూడా తొందరగా పూర్తి చేయాలి మీ మీ జిల్లాల్లో మీ మీ నియోజకవర్గాలు మీ మండలాల్లో గ్రామ స్థాయి వరకు నియోజకవర్గాలు చాలా స్పీడ్గా నియామకాలు పూర్తి కావాలి పార్టీ ఆదేశించే ప్రతి కార్యక్రమాన్ని కూడా చాలా దిగ్విజయంగా చేసి తీరాలి జగనన్న చేసే వచ్చేటువంటి ఏ కార్యక్రమం కూడా ప్రతి అనుబంధ విభాగంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆ సైన్యులాగా కార్యక్రమంలో భాగస్వాములు కావాలి కాటి ప్రతి పార్టీ కార్యక్రమం అనుబంధ విభాగాల పాత్ర కీలకంగా ఉండాలి నేను ఈరోజు కాబట్టి రేపు రెండో రెండు రోజులు అయినా కూడా ఈరోజు నన్ను నరస్ చేశారు నన్ను పంపిస్తారు ఖచ్చితంగా మళ్ళా వెళ్తున్న మీ అందరి సంపూర్ణ సహకారం జగనన్న బ్లెసింగ్స్ దేవుడు బ్లెస్సింగ్స్ ఏమి కావు ఇవన్నీ కూడా పెట్టుకున్న శరీరం చంద్రబాబు వస్తాడు నన్ను వేలి పంపుతాడు నేను ఎప్పటి నుంచో కూడా అసలు నానుడు కూడా గత ఐదు సంవత్సరాల పాలనలో విపరీతంగా కేసులు పెట్టించాడు జైల్లో పెట్టించాడు కొర్తిచ్చాడు ఎమ్మెల్యేగా ఉంటే కూడా తనకి తనుక ఆనందం అనుకుంటా మళ్ళీ ఏ రకంగా ఇవాళ నేరుగా ఏ సంబంధం లేని నన్ను రకరకాల కేసుల్లో రోజు సికేచ్లో ఎంకిచ్చి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ ఏం చేసినా కూడా జగనన్న సైనికులుగా మనం అంతా కూడా గట్టిగా ఉండే వాళ్ళమే అందులో నేను కూడా ఒకరిని కాబట్టి వీరందరూ కూడా పార్టీ ఆదేశించే ప్రతి కార్యక్రమంలో గట్టిగా భాగస్వాములు కావాలి నాయకులు వచ్చే ఏ కార్యక్రమాలు మరింత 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 డిగ్విజయం చేయాలి ఏదైతే కమిటీలు ఉన్నాయో ఈ కమిటీలన్నీ కూడా సకాలంలో పూర్తి చేయాలి మహేష్ సార్ దగ్గర సంతకాలు తీసుకుంటారు కేఎన్ఆర్ సార్ దగ్గర చెప్పి పిటిసి రామకృష్ణ సార్తో సంతకం తీసుకొని ఖచ్చితంగా తొందరగా ఈ అప్లికేషన్ కూడా పంపిస్తారు అంటే నియామకాలు కూడా ఆగడానికి లేదు ఈరోజు రేపు ఇల్లుండోలు వచ్చినప్పుడు తీసుకొని ఖచ్చితంగా రోజు ముందే వస్తుంది ఎందుకంటే మనలో క్లీన్గా ఉన్నాం కాబట్టి దానికి ఆ భయం లేదు ఏమో ఆశీసులు ఉంటాయి తప్పకుండా మనమందరం కూడా పార్టీ కార్యక్రమాలు ఎంత గొప్పగా జరగాలంటే చంద్రబాబు అనుకోవాలి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక జగన్మోహన్ రెడ్డి గారి లాంటి పోరాట పూర్తి ఉన్నవాడు తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ విభాగాల్లో భయపడేటటువంటి వాడు ఒక్కరు కూడా లేడు అని ఒక సందేశం వెళ్ళేలాగా మీరంతా కూడా నేను ఇచ్చేదాకా బెయిల్ తీసుకొని వచ్చేదాకా వచ్చిన తర్వాత ఎందుకంటే వినియమం ఒకటి అరగంట ముక్కాది గంట ఇప్పుడు వాళ్ళు కట్టడిలో తీసుకునే అవకాశం ఉంది కాబట్టి మిమ్మల్ని బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మీతో మాట్లాడడం జరుగుతుంది ఆత్మీయులైనా నా కుటుంబ సభ్యులైనా జగనన్న సైనికులైనా మీరందరూ మనం అందరం కూడా ఈ పార్టీ కార్యక్రమాలను మరింత గట్టిగా చేయాలని నియామకాలు పరంతో తొందరగా పూర్తి చేయాలని నాయకుడు పాల్గొనే కార్యక్రమాలు కానీ పార్టీ నిర్ణయించిన ఆ యాజి కేసు అనుబంధ విభాగాల కీలక పాత్ర పోషించాలని ఈ ఒక్కరు కూడా వెనకడుగు వెయ్యరు అని